Hello everyone, welcome to our channel Kumari kitchen. ఈరోజు సింపుల్గా మునక్కాయ తాటాకు చేప. ఇందులోకి కావాల్సినవి నాలుగు ఆనియను, నాలుగు టమోటాలు, ఒక మామిడికాయ, నాలుగు పచ్చిమిరపకాయలు. ముందుగా గ్యాస్ ఆన్ చేసుకుని ఒక బాండీ పెట్టుకుందాము. ఇందులో ఆయిల్ వేసుకుందాము. ఆయిల్ కొంచెం హీట్ అయిన తర్వాత చేపని కొంచెం డ్రై చేసినట్లయితే మనము పులుసులో వేసుకున్నప్పుడు మనకి కర్రీ నీచు వాసన లేకుండా ముక్క పర్ఫెక్ట్గా గట్టిగా ఉంటుంది. చేపని ఇలాగే కడిగి వేసుకున్నట్లయితే చేప పులుసులో ఉడికి కొంచెం నీచు వాసన అనిపిస్తుంది. అందువల్ల నీచు వాసన లేకుండా ఇలా వేయించుకున్నట్లయితే కూర చాలా బాగుంటుంది. ఇలా వేయించుకోండి, సరిపోతుంది. చూడండి, ఇప్పుడు ముక్క అయితే మనకి గట్టిగా అయిపోయింది కదండి. పులుసులో వేసినప్పుడు ఇలా వేయించి పక్కన పెట్టేసుకోండి. ఇప్పుడు ఎడల్పాటి పాత్ర పెట్టుకోండి. ఇప్పుడు ఇందులో ఆయిల్ వేసుకోండి. ఆయిల్ కొంచెం బాగా హీట్ అయిన తర్వాత ఆవాలు, జీలకర్ర, మెంతులు వేసుకోండి. ఇప్పుడు ఆవాలు, జీలకర్ర, మెంతులు వేసుకోండి. ఇప్పుడు కట్ చేసి పెట్టుకున్న ఆనియన్స్ని వేసుకోండి. కొంచెం కరివేపాకు. ఆనియన్స్ ఇలా డ్రై అయితే సరిపోతుంది. కట్ చేసిన టమోటాలను కూడా వేసుకొని టమోటాలని బాగా మగ్గనివ్వండి. ఇందులోనే నాలుగు పచ్చిమిర్చి వేసుకోండి. అలాగే కట్ చేసుకున్న మునక్కాయలను కూడా వేసుకోండి. ఈ ఒక్క ఐదు నిమిషాల పాటు బాగా మగ్గనివ్వండి ఈ ఆయిల్లో.
ఇలా పది నిమిషాలు మగ్గిన తర్వాత చూడండి, మీరు కూరను స్పైసీగా తినేటట్లయితే మీ కారానికి తగ్గట్టు కారం వేసుకోండి. నేనైతే మూడు స్పూన్లు కారం వేసుకున్నాను, అర స్పూన్ పసుపు వేసుకున్నాను, టేస్ట్కి సరిపడిన ఉప్పు వేసుకున్నాను. ఇప్పుడు ఒకసారి గరిటెతో మొత్తం కలుపుకోండి. ఇప్పుడు one and half glass water వేసుకోండి. అంతేనండి, ఇందులో చింతపులుసు వాడటం లేదండి. అంటే టమోటాలు మామిడికాయతోనే ఈ కర్రీని చేసుకుంటున్నాం. ఇది చాలా బాగుంటుంది. ఇప్పుడు మూత పెట్టి పులుసు బాగా మగ్గనివ్వండి. ఒక ఇరవై నిమిషాల తర్వాత కర్రీ ఇలా బాగా మగ్గిన తర్వాత కట్ చేసి పెట్టుకున్న మామిడికాయని వేసుకోండి. మామిడికాయ వేసిన తర్వాత ఒక పది నిమిషాలు ఉడికిన తర్వాత ముందుగా మనము బాగా ఇలా వేయించి పెట్టాం కదండి, ఈ చేపలను కూడా వేసేసుకోండి. ముక్క అయితే చూడండి పర్ఫెక్ట్గా ఉంటుంది. ముక్క అసలు విరిగే కొచ్చినే ఉండదండి. మనం పచ్చి చేప వేసినట్లయితే పులుసు అంతా నీసు నీసు నీసుగా అయిపోతుంది. ఇలా వేసినట్లయితే చేప చెదురు చెదరదు, పులుసులో కూడా అంత బాగుంటుంది. మీరు కూడా ఇలా ట్రై చేయండి. మునక్కాయ మామిడికాయ తాటాకు చేప వేసి ఒక్కసారి తిని చూడండి, మళ్ళీ మళ్ళీ తినే అంత రుచిగా ఉంటుంది. చూడండి, మునక్కాయ మామిడికాయ తాటాకు చేప కర్రీ అయితే రెడీ అయిపోయిందండి. అంతేనండి, మునక్కాయ మామిడికాయ తాటాకు చేప కర్రీ. ఈ రెసిపీ మీకు నచ్చినట్టయితే ప్లీజ్ లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి, సపోర్ట్ చేయండి. ఓకేనండి, మరొక రెసిపీతో మళ్ళీ రేపు కలుసుకుందామండి. Okay, bye.